Request Bebamma, ఈ ఉప్పెన లాంటి ప్రేమతో డైరెక్ట్గా మాట్లాడేయండి ఇప్పుడు మీరు. We are waiting.
Hello Rajahmundry, అందరికీ నమస్కారం. బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరికీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరికీ చాలా పెద్ద thanks చెప్పాలి. అండ్ అలాగే మా తెలుగు ప్రేక్షకులకి చాలా పెద్ద thanks అండి. మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లే మేము ఇక్కడ సక్సెస్ని సెలబ్రేట్ చేస్తున్నాము. Thank you so much all of you. మీ బేబమ్మపై ఇంత ప్రేమ చూపించినందుకు thank you so much. మా ఉప్పెనని మీరు మొదటి రోజు నుంచి ఉప్పెనంత ప్రేమించారు, ఉప్పెనంత సపోర్ట్ ఇచ్చారు. అందుకే ఉప్పెనంత సపోర్ట్ కూడా, ఉప్పెనంత సక్సెస్ కూడా అయింది. ఇంకా కొంచెం నర్వస్గా ఉంది, ఎందుకంటే చరణ్ సార్ ఇక్కడ ఉన్నారు. నాకు యాక్చువల్లీ రామ్ చరణ్ గారు తప్ప ఇంకెవరూ కనపడట్లేదు. నేను చాలా పెద్ద చాలా పెద్ద అభిమానిని. Sir, Rangasthalam, what a performance sir. Thank you so much for coming. And మీరు ఉప్పెనలో ఒక లైట్ హౌస్ చూసే ఉంటారు. అలాగే సుకుమార్ గారు మాకు ఆ లైట్ హౌస్ లాగే ఎప్పుడూ దారి చూపించింది సుకుమార్ గారు. అండ్ బుచ్చి గారు నాకు బేబమ్మ లాంటి క్యారెక్టర్ ఇచ్చినందుకు అండ్ మాకు ఉప్పెన లాంటి స్టోరీ ఇచ్చినందుకు చాలా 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 thank you అండి. సినిమా చూసి చాలామంది ఫోన్ చేసి ఈ స్టోరీ ఎప్పుడో మా గుండెలో ఉండిపోతుందని చెప్పారు. చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. అంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేశారు బుచ్చి గారు. Thank you so much sir. And Shyam గారు ఉప్పెనని చాలా క్లాస్ అండ్ ఒథెంటిసిటీతో చేశారు. Thank you so much sir, నాకు ఇంత బాగా చూపించినందుకు. And to the entire camera department చాలా చాలా thanks, మాకు ఇంత సపోర్ట్ చేశారు, ఇంత ఎంకరేజ్ చేశారు. Thank you so much. And Vaishnav, the true gentleman, thank you so much for always supporting me. You're gonna rock and make all of us very proud. You already are. Thank you so much for everything. Vijay Sethupathi గారు, ఆయన దగ్గర నుంచి ఆయన దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నాను అండ్ నాకు చాలా కంఫర్ట్ అండ్ సపోర్ట్ ఇచ్చారు. Thank you so much, sir. Rock star DSP sir, rock DSP గారు 110% ఇస్తారని మేము నమ్ముకున్నాము, కానీ దానికంటే ఎక్కువ ఇచ్చారు. Thank you so much, sir. I'm very sure that these beautiful melodies you've given us will always stay with us and the audience. Maitri లేకపోతే uppena లేదు. Thank you so much Naveen గారు, రవి గారు, for supporting us so much. సొంత కూతురులా చూశారు. Thank you, sir. And assistant directors, direction department అందరికీ చాలా చాలా thanks. Rishi దాదా, వివేక్ గారు, రామనన్న నాకు ఇంత పేషెన్స్ తెలుగు నేర్పారు. Thank you so so much. Thank you so much to my parents who are my backbone. Like, they supported me every step of the way. And ఈ సినిమాలో వర్క్ చేసిన ప్రతి ఒక్క లైట్మెన్కి చాలా పెద్ద thank you. మీరు ఇచ్చిన ఎఫర్ట్ కానీ హార్డ్ వర్క్ కానీ స్క్రీన్ మీద కనిపిస్తుంది. చాలా చాలా thanks. And మా టీంలో అందరికీ పేరు పేరున చాలా thank you. Thank you so much. Thank you, Rajahmundry.
Thank you Kriti, చాలా చక్కగా.